అందరికీ కరకరలాడే బూందీని ప్రిపేర్ చేసుకుందామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల శనగపిండిని వేసుకొని జల్లించేసుకోండి. తర్వాత అరకప్పు దాకా వరి పిండిని అంటే బియ్యం పిండిని వేసేసుకొని ఈ రెండింటిని కూడా జల్లించేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కొంచెం పల్చగానే కలుపుకోవాలి. దీంట్లోనే టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని పిండి కన్సిస్టెన్సీని ముందుగా చెక్ చేసుకోండి. ఇలా బూందీ గెరిట్లో బూందీ సరిగా దిగుతుందో లేదో చెక్ చేసేసుకొని తర్వాత వేడివేడి నూనెలో బూందీ గెరిటను పెట్టేసుకొని చక్కగా మనం ఇలా పిండిని వేసేసుకుంటే కింద బూందీ అనేది జారుకుంటూ చక్కగా రౌండ్ షేప్ వచ్చేస్తుందండి.
పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
బూందీనంతా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలండి. అన్నీ కూడా వేరొక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫైనల్గా అన్నీ అయిపోయాక దీంట్లో మనం వేరుశెనగ గుళ్ళు ఒక కప్ దాకా, అలాగే జీడిపప్పు పలుగుల్ని, అలాగే కొద్ది కరివేపాకుని వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని తర్వాత దీన్ని మనం ఇందాక చేసి పెట్టుకున్న బూందీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈలోపు ముందుగా
ఫైనల్గా బూందీలో ఉప్పు, కారం, జీలకర్ర పొడి అలాగే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ రెడీ.